దేవుడికి పెట్టిన ప్రసాదమీద చీమలు పడటం అనేది పురాణాల ప్రకారం పెద్ద దోషం కాదు, కానీ అది శుభసూచకం కూడా కాదు. ఆచార ప్రకారం అర్థం పాత పండితుల అభిప్రాయం ప్రకారం ప్రసాదం మీద చీమలు పడటం అంటే ఆ భోజనం పరిశుభ్రంగా కప్పి ఉంచలేదని సూచిస్తుంది. ఇది అపశకునం కాదుగాని దేవుడికి సమర్పించే వస్తువులు పరిశుభ్రంగా ఉండాలి అని సూచన. జాగ్రత్తలు: ప్రసాదం పెట్టేటప్పుడు శుభ్రంగా కప్పి పెట్టాలి. చీమలు పడితే ఆ ప్రసాదం మనమే తినకుండా పక్కన పెట్టి పక్షులకు లేదా ఇతర జంతువులకు ఇవ్వడం మంచిది. మళ్ళీ దేవుడికి కొత్తగా పరిశుభ్రమైన ప్రసాదం సమర్పించడం ఆచారపరంగా శ్రేయస్కరం. మొత్తానికి ఇది దోషం కాదు, కాని భక్తి శ్రద్ధలో పరిశుభ్రత పాటించడం మేలు. మీకు కావాలంటే నేను దీనిపై పురాణాల్లో ఉన్న చిన్న కథ కూడా చెప్పగలను. పురాణాల్లో పూర్వం ఒక్క చిన్న గ్రామంలో భక్తుడైన రామయ్య అనే రైతు ఉండేవాడు. ఆయన ప్రతి ఉదయం లేచి స్నానం చేసి శ్రద్ధగా దేవుడికి నైవేద్యం పెట్టేవాడు. ఒక్కరోజు వర్షం పడుతున్నప్పుడు ఇంట్లో కొంచెం తడిగా ఉండటంతో ఆయన పెట్టిన ప్రసాదానికి చీమలు చేరుకున్నాయి. రామయ్యకు కోపం వచ్చింది. దేవుడికి పెట్టిన ప్రసాదానికి చీమలు ఎందుకు వచ్చాయి? ఇది దోషమేమో అని ఆందోళన పడ్డాడు. అప్పుడు పక్కనే ఉన్న పండితుడు ఆయనను పిలిచి చెప్పాడు, రామయ్య, దేవుడు అన్నిటినీ సృష్టించినవాడు. చీమలు కూడా ఆయన పిల్లలే. నువ్వు పెట్టిన ఆహారమును వాటికి చేరింది అంటే అది దోషం కాదు. కాని దేవుడి కోసం పెట్టేది పరిశుభ్రంగా ఉంచడం నీ భక్తికి సూచకం. చీమలు తిన్న ప్రసాదాన్ని పక్కకు పొత్తి పక్షులకు లేదా పశువులకు ఇస్తే దేవుడికి కొత్తగా సమర్పించు. ఇలా చేస్తే నీ భక్తి కూడా కాపాడ్దావు. కాని చీమలు తిన్నప్పుడు కూడా కోపం పెట్టుకోకుండా వాటికి దానంగా భావించి సంతోషంగా ఇస్తూ ఉండేవాడు.